సినిమాలో మిమ్మల్ని ఎక్కడన్నా 1% డిస్సాటిస్ఫాక్షన్ చేసినా నా ఇంటి అడ్రస్ పెడతా రండి. 1% రెబల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఈయన్ని ప్రేమించే ఎవరైనా సరే మమ్మల్ని డిసప్పాయింట్ చేసావు మారుతి అని అంటే విల్లా నెంబర్ 17 గుర్తుపెట్టుకోండి, కొండాపూర్లో ఉంటుంది, కొల్లా లగ్జూరియా, అక్కడికి రండి. ఇన్ని రోజులు మట్టి నేను ఈయన ఫోటోని ఇట్లా చూపిస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఈయన్నే చూపిస్తున్నా.
కొల్లా లక్ష్మీకి వెళ్ళి ఆడిని నాకు బూతులు మాట్లాడదని ఆగుతున్నా.
ఎక్స్పెక్ట్ చేసాం, ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు. ఓన్లీ ఒక రీజన్ ఏంటంటే ఆయన ఏదైతే కామెడీ టైమింగ్ ఉంటుందో నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఒకప్పుడు మనకి బుజ్జిగాడు వాటిలో చూసి ఎలా అయితే ఫీల్ అయ్యామో ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అయితే చాలా కనిపించింది. చాలా వరకు ఎంజాయ్ చేసాం ఛాన్స్ అయితే. కాకపోతే ఓన్లీ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఆ ఎంజాయ్మెంట్ తప్ప వాళ్ళు ఏదైతే చెప్పిన హర్రర్ కామెడీ అయితే కంప్లీట్ గా మిస్ అయింది. ఎక్కడ హర్రర్ లేదు, కామెడీ లేదు, వాళ్ళు చెప్పిన ఫ్యాంటసీ ఎక్కడా లేదు. ఏదో ఆయన బడ్జెట్ పెట్టారు కాబట్టి అన్ని కోట్లు వాడుకున్నారు తప్ప అంత పెట్టే బడ్జెట్ అవసరం లేదు. అండ్ హీరోయిన్స్ కూడా ఇది ఇరికించాలన్నట్టు ఇరికించుకున్నారు తప్ప అసలు స్టోరీకి అవసరం లేని హీరోయిన్ ట్రాక్ అది. సాంగ్స్ కూడా అంతే, అసలు సంబంధం లేని సాంగ్స్ పెట్టుకున్నారు. కంప్లీట్ గా కొంచెం ఒక ఏదైతే ఒక హాస్పిటల్ సీన్ ఉంటుందో అక్కడ వరకు ఆ సీన్ ఒక్కటి చాలా బాగుంది. దాని వరకు ఎన్నిసార్లు చూసినా మనకి బోర్ కొట్టదు. మనకి ఏదైతే వన్ నైన్ ఒక్కనే వాటిలో ఒక సీన్ ఉంటుంది కదా ఇంటర్వెల్ బ్లాక్, అలాంటి ఒక ట్రై చేసుకున్నారు. దాని వరకు ఎక్స్ట్రా ఉన్నా సరే బట్ ఓవరాల్ చూసేటప్పుడు ఎందుకో మారుతి బాగా కన్ఫ్యూజ్ అయ్యాడు. మారుతే కాదు ఆడు చూసే వాళ్ళని కూడా చాలా కన్ఫ్యూజ్ చేయాలనిపించింది. సో కంప్లీట్ గా సెకండ్ హాఫ్ మొత్తం గందరగోళంగా వెళ్ళిపోయింది. చాలా మందికి అర్థం కాదు, సింగిల్ సినిమా చూసే చాలా మందికి అర్థం కాదు. సినిమాలో ఇంకో పాజిటివ్ ఏంటంటే బయటకు వచ్చేటప్పుడు జోకర్ గెటప్ లో ఒక రాడ్ పట్టుకొని నిల్చొని ఉంటాడు. అది చాలా బాగా వర్కౌట్ అయింది. అది ఎందుకు వర్కౌట్ అయిందంటే చూసే వాళ్ళందరూ జోకర్లు 90 mm రాడ్ దించమని చెప్పి సింబాలిక్ గా చెప్పారు. దాని వరకు బాగా సెట్ అయింది. అలా సంబంధం లేదన్న, ఎందుకు ఇచ్చారు కూడా తెలియదు. అంటే ఏదో ప్రమోషన్ బాగా వాడుకున్నారు, ఒక ముసలోడి గెటప్ వేసుకొని ఉంటుంది కదా. చాలా మంది ట్రైలర్ చూసినప్పుడు చాలా ఎక్సైట్ అయ్యారు, చాలా ఎక్స్ప్రెషన్స్ పెట్టుకున్నారు. అది లేదు సినిమాలో. ఎందుకని ఇంకా చెప్పుకోవడం దాని గురించి. అలాంటివి ఏదైనా హైట్ చేసుకుని ఒక థియేటర్కి వచ్చినప్పుడు సర్ప్రైజ్ చేస్తే బాగుంటుంది. కానీ ఆల్రెడీ మనల్ని షాక్ చేసి థియేటర్ లేకపోతే షాక్ అవుతారు. ఇప్పుడు ఎమోషనల్ సీన్ లో బాగుంది కానీ తమన్ గారు కొన్ని బీజం అయితే చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్న చాలా చిరాకు అనిపిస్తుంది. చాలా లౌడ్ గా కొడుతున్నారు తప్ప అందులో సోల్ లేదు, ఏమీ లేదు. నెగిటివ్ అంటే మాత్రం బీజం అని చెప్పుకోవచ్చు. ఒక ఎమోషనల్ సీన్స్ లో తప్ప ప్రతి దగ్గర కూడా ఆ రాజాసాబ్ బీజం కొట్టాడు. ఈవెన్ మీరు అబ్జర్వ్ చేస్తే హీరోయిన్ ఫైట్ దగ్గర కూడా రాజాసాబ్ బీజం పెట్టాడు బ్రో, ఆ లెవెల్ లో కొట్టుకున్నాడు. బట్ ఓన్లీ క్లైమాక్స్ ఏదైతే ఉందో దీని అయితే బాగుంటుంది.
సినిమా బాగుందన్న, తమన్ బీజిఎం కూడా బాగుంది. అదే లౌడ్ గా ఉంది. థియేటర్ సౌండ్ ఎఫెక్ట్ ఏందో తెలియదు కానీ లౌడ్ గా ఉంది. బీజిఎం చాలా బాగుంది.
బ్రో ఇది నేను సెకండ్ టైం చూడడం. అశోక వన్ స్క్రీన్ వల్ల చూసాను, the best screen అది సౌండ్ లో. అక్కడ కూడా one of the best screen అది Ashoka screen one, one of the best screen sound లో.
సరే సరే సరే, వదిలే వదిలే వదిలే, సరే సరే.
అక్కడ కూడా ఇదే వచ్చింది
తమన్ బీజిఎం బాగా కొట్టిండు, న్యాయం చేసిండు అన్న. సినిమా బాగుంది, చాలా బాగుంది.
ఎమోషనల్ సీన్స్ లో. ఓకే.
చూడండి, అందరు కలిసి చూడండి, బాగుంది. ఓకేనా?
పార్ట్ 2 కూడా ఉందన్న, పార్ట్ 2 కూడా ఉంది, తొందరలో వస్తుంది పార్ట్ 2 కూడా.
పార్ట్ 2 ఉంది కానీ దానికి స్కోప్ లేదు. ఏదో జనాల్ని సింబాలిక్ చెప్పాలని చెప్పి మీరు జోకర్ రా బాబు అని చెప్పడానికి పెట్టినట్టుంది. అది జోకర్ సీక్వెన్స్ అయితే సేమ్ అలా అనిపించింది. రాడ్ పట్టుకొని 90 mm రాడ్ పెట్టాడు.
ఫైట్స్ ఎట్లున్నాయి? ఫైట్స్ అంటే నీకు ఎట్లా
చాలా వరకు క్లైమాక్స్ ఒకటి బాగుంది, కానీ ఏదైతే ఫస్ట్ లో వచ్చే బిల్డప్స్ ఇవన్నాయో దాన్ని ఈజీ తెలిసిపోతుంది. డూప్ పెట్టారు వాళ్ళు, ఏదో బడ్జెట్ హై బడ్జెట్ పెట్టాలని పెట్టారు తప్ప అవి సినిమా అవసరం లేదు. ఓన్లీ సెకండ్ హాఫ్ ఏదైతే ఉందో మాత్రం అది చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. అది
అన్న ఇది ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగన్న. అన్న నేను ఒకటి అడుగుతున్నా, సినిమాలో మెయిన్ ఫైట్ కానీ మెయిన్ హీరోయిన్ కానీ ఎవరున్నారు? ఎవరు?
హీరోయిన్స్ వేస్ట్, హీరోయిన్స్ అయితే వేస్ట్, హీరోయిన్స్ అసలు సంబంధం లేదు. బట్ ఓన్లీ పాజిటివ్ ఏంటంటే హాస్పిటల్ సీన్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రాడినరీ ఉంది. మీరు పవన్ మహేష్ ప్రభాస్ గారిని బాహుబలిలో కూడా అలాంటి ఎమోషన్స్ అయితే పడలేదు, చాలా బాగా పడింది, చాలా బాగా చేశాడు కూడా. ఎక్కడ కూడా ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవ్వరు. తన కామిక్ టైమింగ్ అయినా, తన ఎమోషనల్ సీన్స్ అయినా, నాచురల్ సాంగ్ లో డాన్స్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే సెకండ్ హాఫ్ ఉంటే ఆ స్క్రీన్ ప్లే మేము అందరికీ అందకపోవచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తుంది? రేటింగ్
ప్రభాస్ వరకు 4 ఇవ్వచ్చు, కాకపోతే మారుతి గారికి 2 ఇవ్వచ్చు.
మూవీకి?
బ్రో ఓం రాజు గారిని ఒక్కసారి రమ్మనండి బ్రో.
మూవీకి 2.5 పెట్టచ్చు, మూవీకి 2.5 పెట్టచ్చు.
విఎఫ్ఎక్స్ 2 2.5 కాదు, ఓం రాజు గారిని పిలిపించి ఈడ కూర్చుండా పెడితే
మూవీ తగ్గిందా? మూవీ తగ్గిందా?
కాదు కాదు.
చెప్పు
ఫస్ట్ హాఫ్ లో ఏముంది చెప్పు, నువ్వే చెప్పు.
ఏముంది చెప్పు బ్రో, ఏముంది చెప్పు.
బుజ్జిగాడు లేడు, డార్లింగ్ లేడు,
నేను అదే చెప్పా కదా ఆయనకి. నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా
డార్లింగ్ లేడా?
ఫస్ట్ హాఫ్ లేదు అని అన్నాం మేము, అందుకోసం వచ్చి అక్కడ నుండి వచ్చినాం.
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా. ఆయన కామెడీ టైమింగ్ నెక్స్ట్ లెవెల్ వాడుతున్నారు. మనకి ఏదైతే బుజ్జిగాడులో అయినా సరే, డార్లింగ్ అయినా సరే, దానికంటే ముందు ఒక ఈశ్వర్లో ఒక కామెడీ టైమింగ్ ఉంటుంది, ఒకటి చెప్పి డైలాగ్ చేంజ్ ఒక షిఫ్ట్ ఉంటుంది, అది బాగా వాడుకున్నారు ఆయన మాత్రం.
యా
నీ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే మారుతి గారి సెకండ్ హాఫ్ లో పెట్టే స్క్రీన్ ప్లే అది చాలా మందికి అర్థం కాదు. చూసుకొని కావాలంటే వీకెండ్ డైరెక్ట్ మీరే చూసుకోండి, మీరే క్లారిటీ వస్తుంది. ఓకే, నేను సెకండ్ టైం చూడడం, లాస్ట్ టైం ఆల్రెడీ అశోక్ వాళ్ళు చూసి వచ్చాను. అక్కడ
సెకండ్ టైం ఎందుకు వచ్చినామండి మళ్ళీ?
ఎందుకు వచ్చినావు?
నచ్చకపోతే
ఒకటి బ్రో, సెకండ్ టైం ఎందుకు వస్తారు?
నేను ప్రభాస్ ఫ్యాన్ భయ్యా.
నెగిటివ్ రివ్యూలు ఇవ్వడానికేనా?
లేకపోతే ఉన్నట్టు చెప్పాలి.
సరే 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 సరే
నెగిటివ్ రివ్యూలు ఇవ్వడానికైనా సెకండ్ టైం వచ్చేది? ఎంజాయ్ చేయడానికా? ఎంజాయ్ యాంటీ సోషల్ వీళ్ళు.
35 minutes.
అన్న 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 అన్న
భయ్యా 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 భయ్యా,
మాట్లాడు.
అన్న అన్న అన్న
ఇక్కడ చూసే వాళ్ళకి మీడియా అందరూ చాలా మంది తెలుసు. నేను ప్రతి మూవీకి వస్తాను, ప్రతి మూవీ నేను శ్రీరాములో ఫస్ట్ ఫస్ట్ చూస్తాను. నైట్ షో పడలేదు కాబట్టి మళ్ళీ శ్రీరాములు ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాను.
ఎవరికి తెలుసు?
అండ్ నేను ఒక ప్రభాస్ ఫ్యాన్, వాళ్ళందరికీ తెలుసు. అక్కడ కావాలంటే టికెట్ కౌంటర్లో ఉంటారు, చూసుకోండి. సి నేను హీరో అనట్లేదు లేదు, మాకు కావాల్సిన ఇదైతే పెట్టుకున్నారు. ఆయన ఇంకొకసారి కూడా రేపు వస్తారు, రేపు ఫ్యామిలీ తీసుకుని ఇంకోసారి నేను వస్తాను. నేను దాని అనట్లేదు, నేను ఆయన బాగా చేయలేదు, ఆయన యాక్టింగ్ బాగాలేదు అని చెప్పట్లేదు.
మరి 4 ఇవ్వచ్చు అన్న.
బట్ ఒకటి ఇయర్ లో ఏదైనా మంచి సినిమా పడకపోతే మాత్రం ఆయన ఏదైతే హాస్పిటల్ సీన్ ఉందో the best scene అయితే ఆయన కెరీర్ లోనే కాదు.
నువ్వు డైరెక్ట్ ఫ్యాన్ కాబట్టి ఏమనుకో.
3 టైమ్స్ వచ్చిన
మరి
అది బాబు నేనే కట్టుకుంటా.
అన్న అన్న రెబల్ స్టార్ కింద పడేవద్దు, మా దేవుడు.
ఒక్కడే రాజు, వాడి పేరు ప్రభాస్ రాజు. సినిమాలోని అన్నకక్కర్లేదు సింహాసనం, ఎందుకంటే స్క్రీన్ లే అతని రాజ్యం. నీటిలో ఉంటే చేపలు, సినిమాలో అదిరిపోయారు పాపలు. ఫైనల్ గా ఒకటే మాట, పండగ పండగ రాజాసాబ్ పండగ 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 ప్రభాస్ పండగ, పొంగల్ పండగ అన్న హిట్ కొట్టాడు అంతే. ప్రభాస్ అన్న హిట్ కొట్టేశా.
Monster monster
అన్న ప్రసాద్ వద్దు, సింగిల్ స్క్రీన్ మాత్రమే చూడండి.
అదే
అప్పుడే కిక్కు. పేపర్ లేకపోతే సినిమా బొక్క.
అంతే.
పేపర్లు ఉండాలా, షర్ట్లు ఎగరాలా, అప్పుడే సినిమా కిక్ వస్తుంది.
ఎలా చేశాడు ప్రభాస్ అన్న?
అన్న అదిరిపోయింది సినిమా, ఒక రేంజ్. రాజా సాబ్ అంతే. రేపు ఆఫీస్కి వెళ్ళట్లా, రెండో షో.
సినిమా
పండగ పండగ రాజసాబ్ పండగ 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 ప్రభాస్ పండగ పండగ పండగ.
ఎలా చేశాడు ప్రభాస్ అన్న? ఎలా ఉన్నాడు?
బాగుంది డైలాగ్ బాగుంది. ఏందిరా మీ గోల, ఆ పుట్టలా చేపడితే కుట్టడానికి నేనేమన్నా చీమనా? రాక్షసుని దద్దరిల్లిపోతుంది బాక్స్ ఆఫీస్ మొత్తం.
కాదు, మారుతి నిలబెట్టుకున్నాడా ఇచ్చిన ఛాన్స్?
నిలబెట్టుకున్నాడు.
ఎలా ఎలా?
సూపర్ అన్న, కుత్త ర్యాంపు, సూపర్ సాంగ్స్ కూడా సూపర్. లేచి ఆడుతున్నాం మేము. ఇది సింగిల్ స్క్రీన్ అయితే ఇంకా మొత్తం కుత్త ర్యాంప్ ఉంటుండే, మొత్తం పేపర్ ఎగిరిస్తుండే. మొత్తం 10/10. నెగిటివ్ ఏం లేదు, నెగిటివ్ పోటీ చేసినాం.